సత్యం. ఎవరు మీనా వాళ్ళు మన ఇంటి ముందు తీసుకొచ్చి కారు పెట్టింది అని చెప్పి గబగబా లెగిస్తే, ఆగండి ఆగండి, మీరు వెళ్ళి స్నానం చేసి ఫ్రెష్ అయిన తర్వాత కిందకి దిగండి అంటుంది. వాడెవడో కారు పెట్టాడంట ఆగు మీనా అంటే, నేను చెప్పిన మాట ఈ పూట వింటారా వినరా అంటుంది మీనా. సరే సరే అలాగే అయితే అని బాలు వెళ్ళి స్నానం చేసి ఫ్రెష్ అయిపోయి చక్కగా కిందకి దిగిన తర్వాత టిఫిన్ టిఫిన్ తినండి అని అంటూ ఇక బాలుకి టిఫిన్ పెట్టేసి గబగబా పైకెళ్ళి గులాబీ పువ్వు తీసుకొచ్చి బాలు టిఫిన్ ప్లేట్ పక్కన పెడుతుంది. ఓ నువ్విచ్చిన గులాబీ పువ్వు మర్చిపోయానని చెప్పేసేసి గుర్తు చేయటానికా, సరే తీసుకున్నాను అని చెప్పి టిఫిన్ తిని చేతులు కడుక్కుని నాప్కిన్ కిట్ తుడుచుకున్న తర్వాత వెంటనే బాలు గులాబీ పువ్వు తీసుకుంటాడు. అప్పుడు గమనిస్తాడు గులాబీ పువ్వుకున్న ప్లాస్టర్ని. ఇదేంటి ప్లాస్టర్ వేసుంది అని చెప్పి అంటే, గులాబీ పువ్వుకి ప్లాస్టర్ వేయడం ఏంట్రా అని చెప్పి సత్యం అంటాడు. అక్కడే మనోజ్, రోహిణి అందరూ కూర్చుని ఉంటారు. ఇక ఆ ప్లాస్టర్ ఓపెన్ చేస్తూ ఉంటే తాళాలు కనపడతాయి మనోజ్కి. ఇదేంటి మీనా దీనికేవో తాళాలున్నాయి అని చెప్పని అంటూ ఉంటే ఇక మీనా అయితే ఆహా తాళాలున్నాయా అంటూ ఉంటుంది. ఏంటిది నాకేమీ అర్థం కావట్లేదు అని అంటాడు. ఒరేయ్ బయట కారు ఒకటి పెట్టుందిరా అంటుంది ప్రభావతి. అనగానే ఈ కీస్ కూడా కారు కీసేనే అని చెప్పి ఇక బాలు కీస్ జేబులో వేసుకుని, నాన్న నేను ఈ పూట ఆటోకి వెళ్ళాలి అంటే తొందరగా వెళ్ళి రావాలి అని చెప్పని అంటాడు. అవునా సరే అయితే త్వరగా వెళ్ళిరా అని చెప్పేసి సత్యం అంటాడు. త్వరగా వెళ్ళి రావాలి అంటే అర్థం ఏంటో తెలుసా నాన్న, ఈరోజు నేను కేవలం 2 ట్రిప్స్ మాత్రమే వేసి ఇంటికి వచ్చేస్తాను, ఎందుకంటే మీనాకి మంగళసూత్రాలు కొనటానికి వెళ్ళాలి నాన్న అంటాడు. అవునా, మొత్తానికి మంగళసూత్రాలకి డబ్బు పోగైందా అని అంటే, అవును నాన్న పోగైంది అని చెప్పి చెప్తాడు. సరే అయితే ఈరోజు నువ్వు వెళ్ళి కొనుక్కురా అంటే నేనొక్కడే కాదు నాన్న, నువ్వు అమ్మ కూడా రావాలి, నాకు మాత్రం ఏం తెలుసు అందుకని అంటే, సరేలేరా రెడీ అయి ఉంటాం అని చెప్పి చెప్తాడు. ఇక బయటకు వెళ్ళిన తర్వాత బాలు ఆ కార్ని చూసి ఎవరిది కారు అని చెప్పేసేసి అంటూ ఇక చుట్టూ చూస్తాడు. ఎవ్వరూ కనిపించరు. తన జేబులో ఉన్న తాళాలకి ఈ కారుకి ఏమైనా సంబంధం ఉందా అనుకుంటూ ఇక బాలు అయితే వెళ్ళి తన జేబులో ఉన్న కీస్ తోటి the car door open చేస్తాడు. డోర్ ఓపెన్ అవుతుంది. ఒక్కసారిగా కార్ని తన చేతిలో ఉన్న కీస్ని తేరిపార చూసి షాక్ అవుతాడు. కారణం ఏంటంటే తను కార్ షెడ్లో చూసినటువంటి కారు ఈ కారు ఒక్కటే, తను కొనుక్కోవాలనుకున్న కారు ఇది. ఇంటి ముందు ఈ కారు వచ్చి ఆగింది. తాళాలు మీనా తన చేతికిచ్చింది. అంటే మీనా ఈ కారు కొనేసిందా అని చెప్పి డౌట్ పడతాడు బాలు. మీనా మీనా అని పిలిచేసరికి ఇక మీనా బయటకు వస్తుంది. ఈలోపు ప్రభావతి ఇంకా సత్యం కూడా ఏం జరిగింది అనుకుంటూ బయటకు వస్తారు. వచ్చేసరికి కార్ని చూసి ప్రభావతి, ఏంట్రా నీ దగ్గరున్న తాళాలతోటి ఆ కారు డోర్ ఓపెన్ అయింది అని చెప్పని అంటూ ఉంటే, ఇంకప్పుడు మీనా ఎంత అని అంటే 80,000 అంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ప్రభావతి. ఎక్కడివి అని అడుగుతాడు. పూలు అమ్మిన డబ్బులు, అదే పూలదండలు కట్టిన డబ్బులున్నాయి కదండి, వాటితో పాటు ఒక 20,000 అప్పు చేశానని చెప్పి అత్తయ్య గారు పెద్ద గోలగోల చేశారే, ఆ 20,000 తగ్గాయి కాబట్టే ఈ రోజు వచ్చింది కార్, లేకపోతే నిన్నే వచ్చుండేది అని అనగానే, చూసావా ప్రభ, మీనా ఏ పని చేసినా దాంట్లో ఖచ్చితంగా ఒక అర్థం ఉంటుంది. తను 20,000 అప్పు చేసింది ఎందుకో తెలుసా? కేవలం బాలుకి కార్ కొనడం కోసం అని చెప్పేసేసి సత్యం అనేసరికి ప్రభావతి అలా చూస్తూ ఉంటుంది. ఇక బాలు కార్ తీరా అని చెప్పి అంటాడు సత్యం. ఇక వెంటనే బాలు కార్ స్టార్ట్ చేస్తాడు. అలా ఒక రౌండ్ వేసొద్దాం అని చెప్పేసేసి, నాన్న రండి అంటే, నేను కాదురా, ముందు నీ భార్యను ఎక్కించుకోవాలి, తన కష్టమే ఇదంతా అని చెప్పని అంటూ, ఎంతన్నారమ్మా అనగానే 3 లక్షలు మావయ్య, 80,000 ముందు కట్టాను, మిగిలిన డబ్బులు ఈఎంఐ రూపంలో కట్టాలట. ఆ ఈఎంఐ కూడా నేనే కట్టాలి, ఎందుకంటే ఈ పూల బండి మీద వచ్చే డబ్బుని ఆయనకి ఈఎంఐగా కట్టి ఆ కార్ నేనే కొనిచ్చాననే సంతృప్తిని నేను పొందాలనుకుంటున్నాను అంటే, మంచి ఆలోచనమ్మా మీనా అని చెప్పని అంటాడు. ప్రభావతికి కడుపు తరుక్కుపోతూ ఉంటుంది, ఉడికిపోతూ ఉంటుంది. ఇక వెంటనే బాలు రామీనా అని చెప్పానంటే, అత్తయ్యని మావయ్యని ఎక్కించుకోండి అంటుంది. అమ్మా రండి అని చెప్పి అంటే సత్యం ప్రభావతి వెనక కూర్చుంటారు. ఎదురు మీనాను కూర్చోబెట్టుకుని బాలు రౌండ్ వేసి వస్తాడు. నాన్న వెళ్ళి ఆటో అప్పచెప్పేసి వస్తాను అని చెప్పని అంటే, సరేరా అప్పచెప్పి వచ్చి కారు తీసుకుని వెళ్ళు, ఈరోజు మంచి రోజు కూడాను అంటాడు సత్యం. దాంతో ఇక ఇంటి దగ్గరకు వచ్చి తర్వాత ప్రభావతిని సత్యాన్ని దింపేసి మీనాన్ని కూడా దింపి ఇక బాలు ఆటో తీసుకెళ్లి స్టాండ్లో పెట్టేసి వాళ్ళకి అప్పచెప్పేసి ఇంటికొచ్చి కారు తీసుకుని కిరాయికి వెళ్ళిపోతాడు. ఇక ఇక్కడ ప్రభావతికి చాలా చాలా కోపం వచ్చేస్తూ ఉంటుంది. మనోజ్ రోహిణి అయితే మీనా తక్కువదేం కాదు అని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక రవి శృతి అయితే చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. మీనా చాలా రెస్పాన్సిబిలిటీ ఉన్న అమ్మాయి, అందుకోసమే తను కష్టపడ్డాను, ఆ డబ్బులు నేను దాచుకోవాలి అనుకోకుండా తన హస్బెండ్కి చక్కగా కార్ కొనిచ్చింది. ఎప్పుడూ కూడా మీనా డిజర్వ్స్ the respect అని చెప్పని అంటూ ఉంటుంది. ఇక శృతి అయితే ఈలోపు ప్రభావతి రోహిణి రోహిణి అని చెప్పి గట్టిగా పిలుస్తుంది. ఈవిడికి ఇప్పుడు ఏం గుర్తుకొచ్చిందో అనుకుంటూ వస్తున్నాను అత్తయ్య అని చెప్పి వెళ్తుంది. ఏంటి కూర్చుని చోద్యం చూస్తున్నావా? అది సంపాదించిన డబ్బుని తీసుకొచ్చి మొగుడికి కారు కొనిపెట్టింది. దానికి దాని పుట్టింటి నుంచి వచ్చే దారి ఎలాగూ లేదు కాబట్టి అది ఆ పని చేస్తుంది. ఇప్పుడు బాలు ఆ కారు మీద బాగానే సంపాదిస్తాడు, మరి నీ సంగతేంటి అంటుంది. నేనేం చేయనత్తయ్య, ప్రతి నెల పార్లర్లో వచ్చే డబ్బు తీసుకొచ్చి మీకే ఇస్తున్నాను కదా, పైపెచ్చి మీకు పాకెట్ మనీ కూడా ఇస్తున్నాను అంటుంది. మాట్లాడితే పాకెట్ మనీ గురించి మాట్లాడకమ్మా, నువ్వు ఇవ్వకపోయినా నాకు పర్వాలేదు, అర్జెంటుగా మీ నాన్నకి ఫోన్ చేసి మనోజ్కి వ్యాపారం పెట్టించమని చెప్పు అని అంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది రోహిణి. అత్తయ్య ఇప్పటికిప్పుడు అంటే అనగానే, ఏ బోలెడన్ని బిజినెస్లున్నాయి అన్నావు కదా, మరి అల్లుడికి ఒక్క బిజినెస్ కూడా పెట్టించలేడా అని అంటుంది. అది కాదత్తయ్య, సడన్గా ఇప్పుడు నేను మాట్లాడటం అంటే అవ్వదు కదా, ఆయనకి నాకు మాటలు సరిగ్గా లేవు, అందులోని ఇప్పుడు ఫోన్ చేసి అర్జెంటుగా బిజినెస్ పెట్టించాలి అని చెప్పేసి అంటే ఆయనకి బాధ కలుగుతుందేమో అంటుంది. ఏ చేసుకున్న రెండో పెళ్ళానికి ఆమెకు పుట్టే పిల్లలకి పెట్టుకుంటున్నాడుగా, మరి నిన్ను కూడా కన్నది ఆయనేగా, నీకు పెట్టాలి కదా, ముందు అర్జెంటుగా ఫోన్ చేయి అంటుంది ప్రభావతి. అంటే అత్తయ్య అది అది కాదత్తయ్య అని చెప్పి ఇంకేదో చెప్పబోతూ ఉంటుంది రోహిణి. చేస్తావా లేకపోతే నన్నే ఫోన్ చేయమంటావా? నువ్విచ్చిన నెంబర్లు, నువ్వు సేవ్ చేసుకున్న నెంబర్లు అన్ని జాగ్రత్తగా నా దగ్గరే ఉన్నాయి, ఫోన్ చేయినా? ఎందుకులే నువ్వే చూసుకుంటావని చెప్పి నేను ఊరుకుంటున్నాను, ఫోన్ చేయినా అని చెప్పి అంటూ ఉంటే రోహిణి ఏమీ మాట్లాడదు. సరే నేనే చేస్తా నాగు అని చెప్పి డయల్ చేస్తూ ఉంటే ఇక మనోజ్ అయితే ఆ నెంబర్స్ చూసి, ఇవి ఇండియా నెంబర్సే కదమ్మా అని చెప్పని అంటాడు. ఇండియా నెంబర్స్ ఏంట్రా, వీటిల్లోనే కదా మీ ఆవిడ మా నాన్నతో మాట్లాడుతున్నానని మాట్లాడేది అని అంటూ ఉండేసరికి ఇక వెంటనే అవతల విద్య ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. హలో ఎవరు అని చెప్పని అనగానే, అమ్మా నేను రోహిణి వాళ్ళ అత్తగారిని, రోహిణి వాళ్ళ నాన్నగారికి ఫోన్ ఇస్తారా అని చెప్పని అనగానే విద్య కంగారు పడిపోతూ అది అది అని చెప్పని మాట్లాడుతూ ఉంటుంది. ఇదేంట్రా ఎవరో ఒక అమ్మాయి లిఫ్ట్ చేసింది, అది ఇది అంటుంది తప్ప ఏం మాట్లాడదేంటి, వాళ్ళ నాన్నకి ఫోన్ ఇమ్మంటే అని చెప్పని అనగానే వెంటనే శృతి ఫోన్ తీసుకుని, who is the speaking, can I speak with Rohini's father అని చెప్పని అడుగుతుంది. ఆ ఇది ఇలా ఇంగ్లీష్లో అడిగితే వాళ్లే చెప్తారు, వాళ్ళకి తెలుగు మాత్రం ఏమర్థమవుతుంది అంటూ ఉంటే రోహిణి ఫాదర్ అని చెప్పి విద్య కొంచెం కంగారు పడుతూ ఉంటుంది. ఆంటీ అవతల వాళ్ళు మాట్లాడుతున్న దాన్ని బట్టి అక్కడ రోహిణి వాళ్ళ ఫాదర్ ఎవరు లేరనిపిస్తోంది అని చెప్పని అనగానే ఒక్కసారిగా రోహిణి షాక్ అవుతుంది. ఏంటి రోహిణి ఇది, ఏం జరిగింది, మీ నాన్న ఎందుకు ఫోన్ తీయట్లేదు, అసలు ఇది మీ నాన్న నెంబరేనా అంటూ ఉంటే శృతి తీసుకుని, నోనో ఆంటీ, ఇది వాళ్ళ ఫాదర్ నెంబర్ అయితే మలేషియన్ కోడ్ రావాలి కదా, ఇక్కడ ఇండియన్ కోడే వస్తోంది, ఒక నిమిషం ఉండండి నెంబర్ ఇవ్వండి అని చెప్పి ట్రూ కాలర్లో సర్చ్ చేసేసరికి ఆ నెంబర్ విద్య పేరుతో ఉంటుంది. ఇదిగోండి విద్య అనుంది, అడ్రస్ చూస్తాను, ఇక్కడే, తంది కూడా రాజమండ్రినే కదా అని చెప్పని అంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ప్రభావతి అయితే, ఏంటిది రోహిణి, నిజం చెప్తావా చెప్పవా అని చెప్పి అనేసరికి అత్తయ్య అది అది అంటూ రోహిణి నీళ్లు నములుతూ ఉంటుంది. ఇక వెంటనే చాలా కోపంతో ఊగిపోతూ నిజం చెప్తావా లేదా అని రోహిణి పీక పట్టుకుంటుంది ప్రభావతి. చెప్తానత్తయ్య చెప్తాను, మీ కొడుకు లాంటి వాడిని పెళ్లి చేసుకోవడానికి నాలాంటి అమ్మాయి తప్ప ఇంకెవ్వరూ రారు. నాకు తండ్రి లేడు, సరేనా? నేను ఏకాకిని. నాకు కొత్తగా బ్యూటీ పార్లర్ పెట్టుకుని ప్రశాంతంగా నా జీవితాన్ని నడపాలి అనే ఆశ. ఆ టైంలో వచ్చాడు మీ అబ్బాయి, మంచివాడు, చక్కగా చూసుకుంటాడు అని ఆశపడ్డాను. ఆశపడ్డట్టుగానే పెళ్లి చేసుకున్నాను. కానీ చేసుకున్నాం కానీ తెలీదు, బద్దకస్తుడు, ఏ పని చేయటానికైనా వంకలు పెడతాడు తప్ప పని మాత్రం చెయ్యడు అని చెప్పి. కానీ నేను ఎక్కడ కూడా తప్పుగా మిమ్మల్ని ఎవరినీ కూడా ఇబ్బంది పెట్టలేదు. నా సంపాదన నేను సంపాదిస్తూ మీకు ఇవ్వాల్సింది మీకు ఇస్తూ నేను సంతోషంగా ఉండి మిమ్మల్ని సంతోషంగా ఉంచుతున్నాను తప్ప ఎక్కడా మిమ్మల్ని ఎవరినీ బాధ పెట్టలేదు. నాకు కావాల్సింది మనోజ్, మనోజ్తో జీవితం, అందుకోసమే అబద్ధం చెప్పాను అంటుంది. ఎంత ధైర్యమే నీకు, అందరి ముందు నా పరువు పోయేలా చేసి అందరి ముందు నా మలేషియా కోడలు మలేషియా కోడలు అని చెప్పి చెప్పుకుని నేను పిచ్చిదానయ్యాను కదే. చివరాఖరికి నువ్వు చెప్పింది నమ్మి నువ్వే గొప్పదానివి అని చెప్పి అందరిలోనూ చెప్పుకుంటూ వచ్చి ఇప్పుడు కామాక్షి ముందు, ఇంట్లో వాళ్ళ ముందు, ముఖ్యంగా ఆ పూలమ్ముకునే దాని ముందు నేను తలదించుకునే పరిస్థితి తీసుకొస్తావా అని చెప్పి రోహిణి మీద చిరుబుర్లాడేస్తుంది ఇక ప్రభావతి. సత్యమైతే అయిపోయిందేదో అయిపోయింది, వదిలేయి ప్రభా అని చెప్పని అంటే మీరు మాట్లాడకండి అంటుంది. ఎందుకంటే ఈ కోడల్ని నేను ఏరికోరి తెచ్చుకున్నాను కదా, మరి ఏరికోరి తెచ్చుకున్న కోడలు కూడా సరిగ్గా లేకపోతే ఇంకా నేను అత్తగా ఉండి ఉపయోగం ఏంటండి అని చెప్పేసేసి ఇక చాలా కోప్పడిపోతూ ఉంటుంది ప్రభావతి. మరిప్పుడు రోహిణి అంతవరకే చెప్పి ఆపుతుందా, లేక తన పెళ్లి విషయము తన కొడుకు విషయం కూడా చెప్తుందా? మరి అవి కూడా తెలుసుకున్న ప్రభావతి ఏం చేస్తుంది? ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్ లో చూద్దాం. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. అండ్ అలాగే ఛానల్ని ఇప్పుడే చూసినట్లయితే సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసేయండి. అండ్ అలాగే పక్కనే ఉన్న ఆల్ ట్యాప్ చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో మీకే ముందుగా వస్తుంది. Thank you.